చిన్నపాటి పుల్లారావు గారు మళ్ళీ వస్తానండి. సప్తగిరి ప్రసాద్ గారు, గత మూడు సంవత్సరాల నుండి జగన్మోహన్ రెడ్డి గారు నలభై రెండు సమావేశాలలో ప్రసంగించారు. ఏ సమావేశంలో కూడా చిన్నాన హత్యపై, గొడ్డలిపోటుపై ఏ రోజు ప్రసంగించలేదు. మొట్టమొదటిసారిగా ప్రొద్దుటూరు సమావేశం వేదికగా ప్రస్తావించడానికి గల కారణం ఏంటి? క్లియర్గా నిన్న ఆయన ప్రసంగంలో చంద్రబాబు నాయుడు గారి కుట్ర కారణంగానే చిన్నాన హత్య గావింపబడ్డాడు అనేటటువంటి అంశాన్ని స్పష్టం చేశారు. చంద్రబాబు నాయుడు గారికి ఏం ఇంట్రెస్ట్ ఉంది వివేకానందరెడ్డి గారి హత్య గావించడం?
ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు రైజ్ చేసినటువంటి క్వశ్చన్కి మాకన్నా ముందే సునీతమ్మ సమాధానం చెప్పేసింది. మాకు అవకాశం ఇవ్వలే. సునీతమ్మ ఎవరు కాదు, నీ సొంత చెల్లెలే సమాధానం చెప్పింది. నువ్వు ఎంతసేపు ఇంకా కూడా నీ మైండ్ సెట్ మారలేదు. చంద్రబాబు నాయుడు గారే చంపించారు, చంద్రబాబు నాయుడు గారు చంపించారు, చంపినోడు నీ పక్కనే ఉన్నాడు కదబ్బా అవినాష్ రెడ్డి, ఏ ఎయిట్ అవినాష్ రెడ్డి వాళ్ళ నాయన భాస్కర్ రెడ్డి గారు I think ఆయన కూడా జైలుకి పోయి వచ్చినాడు కదా ఈ కేసులో. కాదబ్బా, మాట్లాడడానికి కూడా ఒక అర్థం పర్థం మీనింగ్ ఉండాలి. బీయింగ్ ఏ చీఫ్ మినిస్టర్ వేగ్గా మాట్లాడకూడదు. చంపినటువంటి ఇన్వెస్టిగేషన్ చేసింది సిబిఐ, సిబిఐ విచారణ కావాలని కోరింది నువ్వు, మీ చెల్లి. ఇన్వెస్టిగేషన్ చేస్తే సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో చంపిన వాడిని ఏ ఎయిట్ నీ పక్కనే ఉన్నాడు అవినాష్ రెడ్డి, ఏ భాస్కర్ రెడ్డి ఏ సెవెన్ జైల్లో ఉన్నాడో బయట ఉన్నాడో నాకు తెలియదు. ఆ ఉన్న చంపిన వాళ్ళందరూ కూడా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అంట, ఇంకొక ఆయన అంట, అంతా కూడా నీ వైఎస్ఆర్సీపీ స్టేట్ సెక్రటరీలు ఇంకా సెక్రటరీలు వాళ్ళంతా జైలుకు పోయి వచ్చిన వాళ్ళు. ఆ ఛార్జ్ షీట్ లో ఉన్న వాళ్ళంతా మీరే. పైగా నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. నీ చెల్లెలు అడిగిన క్వశ్చన్ ఫస్ట్ స్ట్రైట్ క్వశ్చన్, రెండు బుల్లెట్ పాయింట్స్ వాళ్ళు చెల్లెలు అడిగింది. ఏమడిగింది సార్? ఒక ముఖ్యమంత్రిగా ఉన్నావు, చిన్నాన్న తర్వాత తండ్రి తర్వాత తండ్రి అంత తోడు ఆయన చనిపోతే నువ్వు ఎవరు చంపారని చెప్పేసి నువ్వు కనిపెట్టలేకపోయినావు. పైగా నా మీదే కేసులు పెట్టావు. ఎవరి మీద? సునీతమ్మ మీదే కేసులు పెట్టి, సునీతమ్మ భర్త మీదే కేసులు పెట్టి వాళ్ళని ఏదించినావు. ఇంకొక ఆశ్చర్యకరమైన పాయింట్ ఏంటంటే సునీతమ్మ మాట్లాడింది, నేనే తప్పు చేశాను, నేనే హత్య అనుకున్నాను, నన్నే నా భర్తని అనుమానిస్తున్నా కదా, మమ్మల్ని అరెస్ట్ చేసి ఇంట్రాగేట్ చెయ్యి అంటుంది ఆమె. Can catch my point principal sir?
Yes yes yes
Sunithamma గారు చాలా క్లియర్ గా చెప్పింది, నా పైన కేసు పెట్టావు కదా, నా భర్త పైన కేసు పెట్టావు కదా, ఈ హత్య వెనకాల మీరే ఉంటారన్న అనుమానం ఉందని కూడా మీరు పుకారు లేవదీశారు కదా, నన్ను అరెస్ట్ చెయ్యి అని ధీమాగా చెప్తున్నది ఆమె.
అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, సునీతమ్మ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఒక కాల్ డేటా రిలీజ్ చేసింది. వాట్సాప్ కాల్లో ఎవరెవరు వివేకానంద రెడ్డి గారు చనిపోయింది అటు తెలిసింది మనకి early hours of six forty five ప్రపంచానికి తెలిసింది చనిపోయారు అనేసి. గుండెపోటు అన్నారు, ఇంకొకటి అన్నారు, ఇంకొకటి అన్నారు, ఇంకొకటి అన్నారు, సరే దాన్ని పక్కన పెట్టేద్దాం. ఆయన చనిపోయేదానికి మార్చి పదహైదు చనిపోయిన టెక్నికల్ గా మార్చి పదహైదు ఒకటో తేదీ రాత్రి ఎర్లీ అవర్స్ ఆఫ్ మార్చ్ పద్నాలుగు కాల్ డేటా రిలీజ్ చేసింది ఆమె. అవినాష్ రెడ్డి, ఎర్రగంగిరెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వీళ్ళందరూ వాట్సాప్ కాల్లో మాట్లాడుకుంటున్నారు అనమాట. ఇక్కడ హత్య జరిగినటువంటి టైంకి ఆ టైంకి వీళ్ళ యొక్క వాట్సాప్ కాల్ అంటే రాత్రి ఒకటిన్నర, ఒకటి ముప్పై ఐదు, రెండున్నర, రెండు ముప్పై ఐదు, నాలుగున్నర, ఐదు, ఈ ఏడు ఎనిమిది మంది ఈ హత్యలు ఎవరైతే అరెస్ట్ చేయనారో వీళ్ళందరూ నేరస్తులందరూ వీళ్ళ వాట్సాప్ కాల్స్ యాక్టివేట్ లో ఉన్నాయి. ఈ టైంలో మీరు మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది? అక్కడ మా నాన్న హత్య జరుగుతున్నటువంటి సందర్భము, ఇక్కడ మీ యొక్క వాట్సాప్ కాల్స్ అన్ని యాక్టివేషన్ లో ఉంది, దీని ఏంటి అని చెప్పి సునీత రైజ్ చేసిన క్వశ్చన్, నేను కాదు.
Yes
వీటన్నిటికీ ఆన్సర్ చేయబ్బా అంటే నువ్వు అది వదిలేసి దీని వెనకాల ఎవరు ఉన్నారు ఎవరు ఉన్నారు అంటే నీ వెనకాల ఉండేవాడే. నీ వెనకాల నేను ప్రొద్దుటూరు మీటింగ్ లో మాట్లాడుతున్నావు కదా నువ్వు బలంగా, చిన్నానని చంపింది ఎవరు, వెనకాల ఒక ఆయన నిలబడుకుని ఉన్నాడు కొడుగ్గా, అవినాష్ రెడ్డి ఆయనే చంపింది.
yes Saptagiri Prasad గారు మళ్ళీ వస్తాను.
నేరస్తులను పక్కన పెట్టుకొని కాదబ్బా, బ్లంట్ గా అక్యూజ్డ్ పక్కన పెట్టుకొని మా చిన్నాన్ని నువ్వు చంపారు, దేశ రాష్ట్రానికి అంతా తెలుసు అంటారు. తెలుసు, రాష్ట్రానికి తెలుసు.
హనుమంత్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు.